వాగార్థ సంపృక్తో వాగార్థ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వర. ఆ పార్వతీ పరమేశ్వరులు మిమ్ము మమ్ము అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట, గురువుల మాటగా చెప్పుకుంటున్నాం. ఈ రోజున భగవద్గీతలో ఉన్నటువంటి తొమ్మిదో అధ్యాయమైనటువంటి ఇరవై రెండవ శ్లోకం గురించి వివరణ చెప్పుకుందాం. అందులో అనన్యాచింతయంతో మాం యో జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమవహామ్యహం యోగక్షేమవహామ్యహం అని చెప్పబడుతుంది. ఏంటంటే ఏ జనాః ఎవరైతే, ఏ మానవుడైతే పర్యుపాసతే నన్ను గురించి ఎప్పుడూ కూడా ఉపాసన చేస్తూ ఉంటాడో, అనన్యా చింతయంతో మాం, అది కూడా ఏ విధంగా ఉండాలి అంటే ప్రతి నిమిషము, ప్రతి జపము, ప్రతి ధ్యాస, ఏది శ్వాస ఎప్పుడైతే శ్వాస విడబడకుండా ఉంటుందో అదేవిధంగా నన్ను చింతన చేస్తూ ఉపాసన చేస్తూ ఉంటాడో ఆ మానవునికి యోగక్షేమం ఏదైతే ఉందో అతనికి ఏం కావాలి, ఏం చేయాలి, కుటుంబం ఏంటి, పరిస్థితి ఏంటి అనే దాని గురించి అతనికి మంచి జరిగేటట్లుగా ప్రతి నిత్యాభియుక్తానాం కనుక ఎప్పుడూ కూడా అతని యొక్క యోగక్షేమాన్ని నేనే చూస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మ తొమ్మిదో అధ్యాయం ఉన్నటువంటి రాజవిద్య రాజగుహ్య యోగంలో ఉన్నటువంటి విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకు చెప్పబడుతుంది. కనుక ఎప్పుడూ కూడా ఆ పరమేశ్వరుని, ఆ భగవంతుని యొక్క స్వరూపాన్ని తలుచుకుంటూ ప్రతి పని కూడా ఆయనకే చేస్తున్నాం, ఆయనకే అర్పిస్తున్నాం అని భావనతోటి ప్రతిఫలాక్ష లేకుండా ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల ఆయన కుటుంబమే కాకుండా అతను తరించడం జరుగుతూ వస్తుంది. ఇది ఈ విషయము పురాణ గాథల్లో మనకు ఎన్నో ఎన్నో ఆ భగవద్గీత యొక్క మహిమలను మనం చెప్పుకుంటూ వస్తున్నాం. కనుక అందరూ కూడా ఆచరించి భగవంతుని మీద ధ్యాస ఉంచి ప్రతి పని చేస్తూ ఫలితాన్ని భగవంతునికి అర్పిస్తూ ఎప్పుడూ కూడా సత్సంకల్పాలతో ఉంటారని కోరుతున్నాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.